నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం అక్క. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి Siddamangala Stotram చాలా చాలా అద్భుతమైనటువంటి, చాలా మెరాకులస్ స్తోత్రం అని చెప్పుకోవచ్చు కదక్క. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఒకసారి మీ ద్వారా మన కొత్త సబ్స్క్రైబర్స్ కోసం, అలాగే పాత వాళ్ళకు కూడా మరొకసారి మాట్లాడుకుంటే మరొకసారి వింటే ఏముంది, <laughs> సంతోషమే కదా.
<laughs> అవును.
చెప్తారా ఈ స్తోత్రం యొక్క మహిమ? అలాగే ఒకసారి పాడి వినిపిస్తే కూడా వింటాం
తప్పకుండా. <chuckles> బాపనార్యుల వారి నోటి నుంచి శ్రీపాద శ్రీవల్లభుల స్తోత్రం ఎప్పుడైతే వచ్చిందో ఆయన చాలా అమితానందంగా, అంటే ఎవరు కూడా దీంట్లో అంటే చూడు ఛందస్సు సరిగ్గా లేదని అట్లాంటివి ఏవి కూడా ఎంచకుండా, తప్పులు ఎంచకుండా ఈ స్తోత్రాన్ని గనక ఎవరైతే సరిగ్గా చక్కగా పారాయణ చేసుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో సిద్ధ పురుషులు సూక్ష్మ మండలంలో ఉండే సిద్ధ పురుషులందరూ కూడా వచ్చి వేచేస్తారట. అలాగే శ్రీపాద శ్రీవల్లభుల అనుగ్రహం మనకి ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పి చెప్తారు. బాపనార్యులు ఎంత ఇష్టం శ్రీపాద శ్రీవల్లభులకి అంటే, నేను నా నెక్స్ట్ అవతారంలో మా తాతగారి రూపంలో పుడతాను అని చెప్తారనమాట.
అంటే పోలికలా?
పోలికలు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు బాపనార్యులు వాళ్ళ రిట్టో <chuckles> మీరు చూస్తే అక్కడ పిఠాపురంలో ఆయనది మామూలుగా అప్పుడున్న ఫోటో అని కాదు, అంటే ఊహా చిత్రంగా ఉంటుంది ఏదో, చూస్తే అలానే ఉంటుంది అనమాట.
బాపనార్లా ఉంటారా? ఊహా చిత్రం ఉంటుందిగా.
అలానే ఉంటుంది. అంటే ఆయన అంటే ఎంత ఇష్టమో చూడు, చాలా ఇష్టం.
తాతగారంటే
ఎందుకు అనంటే మీరు ఎందుకు ఇష్టం అనేది కూడా మనం చూడాలి. ఆయన ప్రతి విషయాన్ని కూడా, నాయనా నువ్వే దత్తుడువా, ఎందుకు ఇలా అంటున్నావు, నిజంగా నువ్వు దత్తుడువేనా అని చెప్పి ఆ క్వశ్చన్ అడిగినప్పుడు శ్రీపాద శ్రీవల్లభులు అనర్గళంగా చెప్తూ ఉంటారనమాట. ఆయన దత్తుడని ఎందుకు, ఆయనే దత్తుడని ఎందుకు అని చెప్పి. అలాగే తోటకూర గురించి నువ్వు తీసుకుందాం అనుకున్నావు కదా, అప్పుడు ఇస్తా అడిగితేనేమో ఆయన ఇయ్యనన్నాడు, మరి ఇప్పుడు తోటకూర అంటే చాలా ఇష్టం శ్రీపాద శ్రీవల్లభులకి.
ఏమిటి తోటకూర చెప్పండి మళ్ళీ.
అయితే ఆ పిఠాపురంలో కొంతమంది ఈయనని వ్యతిరేకిస్తారు కదా, అయ్యో ఉంటారు, ఇప్పుడు ఉంటారు, <laughs> అలాగే ఉంటారు.
ఉన్నారా ఈ బ్యాచ్ అప్పుడు కూడా? అసురులు కదా, త్రేతాయుగంలో లేరు, ద్వాపర యుగంలో లేరు, ఉంటా.
అయితే ఆయనని దత్తుడు కాదు తను అని చెప్పి ఇచ్చేస్తూ ఉంటారు.
అంటే వాళ్ళ ఇంట్లో తోటకూర పండిస్తారనమాట. ఎప్పుడు ఆ తోటకూర నాకు కావాలి అని అంటే ఇవ్వడు అతను, ఇవ్వడు అనమాట. ఇవ్వకపోయేసరికి ఆయనకి ప్రాబ్లమ్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా ఇప్పుడు తీసుకో తోటకూర అంటే నాకు ఇప్పుడు వద్దంట, నాకు ఇప్పుడు వద్దు అని చెప్పి చెప్తారనమాట.
అంతే కదా,
ఇలాంటివన్నీ నేను అనంగానే వాళ్ళకి చెడు జరుగుతుంది, నిన్ను గుర్తించకపోతే ఇమీడియట్గా వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తుంది. ఇవన్నీ చాలా వివరంగా అడుగుతూ ఉంటారు. అట్లాగే అసలు శ్రీపాద శ్రీవల్లభులు దత్తాత్రేయ స్వామి అవతారం అనేది తెలిసేది మనకి బాపనార్యుల వల్లే అన్నమాట.
ఎలా?
అంటే క్వశ్చన్స్ అన్ని అడుగుతూ, అలాగే ఆయన ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు అతన్ని తీసుకొని వెళ్తూ ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారనమాట ఎక్కడికన్నా వెళ్ళడం.
<laughs> ఏం అదృష్టం అక్క.
అందుకే మరి దత్తుడికి మనం, ఆయన శ్రీపాద శ్రీవల్లభులకి మనం నచ్చాలంటే ఏం చేయాలి అని అంటే, ఆయనకి ఎవరైతే ఇష్టమో ఆయన రాసిన సిద్ధమంగళ స్తోత్రం చదివితే చాలు ఇంకా అదే దత్తుడికి, ఆయనకి శ్రీపాద శ్రీవల్లభులకి మనం అమితానందంగా ఆయన ఇష్టపడతారనమాట.
దత్తుడికి నచ్చుతాం, నచ్చుతాం.
అలాగే ఆయన గురించి చాలా సూక్ష్మంగా చాలా చిన్నగా చెప్పేది కూడా మనకి చూస్తే గనక సిద్ధమంగళ స్తోత్రమే. భావం చెప్పుకుంటూ గనక మనం వెళ్తే గనక ఈ సిద్ధమంగళ స్తోత్రం ఇప్పుడు భావ అంటే అర్థం ఏంటి అని అనుకుంటే గనక మనం అది కూడా చూద్దాం.
తప్పకుండా. అయితే భావంతో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూస్తే గనక ఫస్ట్ లైన్ శ్రీబంధనంత శ్రీ విభూషిత అని ఉంది కదా. అంటే గనక ఆయనకి విజయము జయం అనేది చెప్తూ ఉంటారు కదా, ప్రతి లైన్లోనూ ఆయనకి విజయం జయము అని చెప్తూ ఉంటారు.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ. అవును,
అట్లా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపానివి నువ్వు అని చెప్పి చెప్పడం అన్నమాట. అలాగే శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద అని అనుకున్నప్పుడు విద్యాధరి, రాధ మరియు సురేఖ అనబడే చెల్లెళ్ళు ఉన్నారు ఆయనకి.
శ్రీపాద
వాళ్ళ చేత కట్టించుకున్నవాడు, రాఖీలని కట్టించుకున్నవాడు అని చెప్పి అర్థం అన్నమాట. అలాగే మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
పరిపోషిత జయ శ్రీపాద
అమ్మవారంటే సుమతి అమ్మవారి పరిపూర్ణమైన వాత్సల్యాన్ని చూరగొన్నాడు అనమాట.
చూశారు.
అంటే ఏంటి అని అంటే ఆయన ఎదురుగుండా ఉంటే చాలు ఎవరికైనా సరే తల్లి అనే వాత్సల్యం వచ్చేస్తుంది అనమాట. అంటే కొడుకుగానే భావించగలుగుతాం.
అంటే కృష్ణుడిలాగా.
అలా అనమాట. అలాగే సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యంత శ్రీచరణ్ అంటే సత్య ఋషీశ్వరులుగా పేరుగాంచిన బాపనార్య కూతురి బిడ్డడైన శ్రీపాద శ్రీవల్లభుడికి జయమగుగాక. అంటే ఏంటి, ఆయన ఋషి ఎట్లానో బాపనార్యులు వారి కూడా ఋషి రూపం, ఋషినే ఆయనగా పుట్టారు అని చెప్పి శ్రీపాద శ్రీవల్లభులు చెప్తూ ఉంటారు అనమాట.
అలాగే సవిత్ర కాటక చయన పుణ్యఫల భారద్వాజ ఋషి గోత్ర సంభవ. మనకందరికీ తెలిసిందే కదా, సవిత్ర కాటక చేయమనే యజ్ఞం చేయడం వల్ల వచ్చిన పుణ్యఫలంతో భారద్వాజ గోత్రంలో ఆయన జన్మించాడు అని చెప్పి చెప్తున్నారు.
భరద్వాజ భరద్వాజ సగోత్రికులు ఎంత అదృష్టవంతులు మీరే. అదే చెప్పబోతున్నా, నేనున్నాను కదా, చాలా అదృష్టవంతులు మీరు.
<laughs> పద్మిని అదృష్టం నేను చెప్పనా మరి, ఇంటి పేరునే తీసేసుకున్నారు కదా మీ వాళ్ళు.
కరెక్టే గాని మేము అమ్మ తరపున కదా.
<laughs> ఏమైతే ఏమైంది, రక్తం అది కాదు.
అదే అదే మనందరం ఒకటైతే సగోత్రికులు.
అదే మరి పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీకు అలానే అనిపిస్తుంది, అమ్మలు ఎక్కడో వేరే వాళ్ళనే అనిపిస్తుంది. మరి మీరు వాళ్ళు కడుపున పుట్టారని కూడా మర్చిపోతారు చివరికి.
మర్చిపోతాం. సగోత్రికులం, భరద్వాజ సగోత్రికులు నిజంగా అదృష్టవంతులు నిజంగా.
<laughs> దో చౌపాతి దేవ్ లక్ష్మీగణ సంఖ్యాబోధిత శ్రీచరణ. అంటే ఏంటంటే గనక దో అంటే 2, చౌ అంటే 4, అలాగే పతిదేవ్ అంటే ఎవరు? ఈశ్వరుడు. అలాగే 9 సంఖ్య వంటి పరబ్రహ్మ, 9 పతిదేవుడు అంటే పరబ్రహ్మ. లక్ష్మీదేవి 8 సంఖ్య సూచించే మాయావాచకం అంటే చౌపాతి దేవ్ చపాతి అనబడే భోజన పదార్థాన్ని ఇవ్వమని అడుగుట.
బా
ఈ సంఖ్య మనకి 2 4 9 8 ఈ సంఖ్య అనేది కనిపిస్తుంది. నేను మొన్న దత్తాత్రేయ స్వామి వారి భక్తులతో మాట్లాడుతున్నప్పుడు ఈ నెంబర్ నా ఎదురుండే కార్ మీద ఉంది, 2498.
బాబా బాబా అమేజింగ్.
<laughs> కాబట్టి ఈ ఘన సంఖ్యను వెల్లడించిన వాడు. మరి ఈ ఘన సంఖ్య వల్ల మనకి ఉపయోగం ఏంటి, అసలు ఏంటి 2498 అని అంటే గనక, దత్తాత్రేయ స్వామి వారు నేను అవతరిస్తాను భూమి మీద అని చెప్పిన తర్వాత కరెక్ట్గా 2498 సంవత్సరాలకి శ్రీపాద శ్రీవల్లభులు పుట్టారు.
ఓ అవునా?
కలియుగంలో నేను ఇంకా అవతరిస్తాను అని చెప్పిన తర్వాత కరెక్ట్గా 2498 సంవత్సరాలకి ఆయన పుట్టారనమాట. అది. సో ఆ సంఖ్యలో చాలా ఉంది. మీరు ఎలా మనం ఆపాదించుకోవాలి మరి అని అనుకుంటే గనక 2498 వాటర్ బాటిల్ మీరు తీసుకొని రాసుకోవడము, ఆరోగ్యం చేకూరాలని చెప్పి ఆ నెంబర్ని 2 4 9 8 అనుకోవడము.
ఇన్వాక్ చేయండి.
అట్లాగే ఇంకోటి ఏంటి అని అంటే గనక మీరు ఆ సంఖ్య అంటే Siddamangala Stotram 2489 సార్లు చదువుతానని అనుకోవడము, ఆ బుక్ మీద 2498 అనేది రాసుకొని ఉంచుకోవడము, గురు చరిత్ర, శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర మీద కూడా ఆ నెంబర్ రాసుకొని ఉంచుకోవడం కూడా మంచిదని.
400 98 సార్లు. బ్యూటిఫుల్ చేయొచ్చు.
అలాగే పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భపుణ్యఫల సంజాత అంటే పుణ్యరాశి అయిన రాజమాంబ కూతురి పుణ్యఫలం వలన ఆమె గర్భం నుండి పుట్టినవాడా అని చెప్పి. అలాగే సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
దత్తదేవ శ్రీపాద.
అప్పల లక్ష్మీ నరసింహరాజు ఆయన తండ్రి గారి పేరు. అలాగే సుమతికి కూడా ఇద్దరికి పుట్టినవాడు అని. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప. పీఠికాపురంలో ప్రతిరోజు విహరించేవాడివి, మధుమతి సమేత మంగళకరమైన రూపం కలిగిన వాడివి. అనగా లక్ష్మికి మరో రూపం మధుమతి అన్నమాట. ఆవిడతో పాటు కలిసి ఉన్నాడు కాబట్టి ఆయన శ్రీపాద శ్రీవల్లభుల రూపమే అని చెప్పడం అనమాట. అలాగే ఇది సత్య ఋషీశ్వర బాపనార్యనుత సిద్ధమంగళ స్తోత్రం. పరమ పవిత్రమైన ఈ సిద్ధమంగళ స్తోత్రమును పఠించిన యెడల అనఘాష్టమి వ్రతం చేసి సహస్ర సద్బ్రాహ్మణ్యులకు భోజనం పెట్టిన ఫలితం లభించును. ఈ స్తోత్రమును పఠించడం వలన సిద్ధ పురుషుల దర్శన స్పర్శనములు కూడా లభించును. ఈ స్తోత్రమును పఠించుట చేత సూక్ష్మ వాయు మండములందలి సిద్ధులు అదృశ్య రూపంలో సంచరించుచుందురు. ఈ సిద్ధమంగళ స్తోత్రమును భక్తితో పఠించుట వలన మనసును తలిచిన కోరికలు నెరవేరి శ్రీపాదుల వారి కృపకు పాత్రులగుదురు.
అద్భుతం. ఇక ఈ కోరిక ఆ కోరిక అని కాదు, సిద్ధమంగళ స్తోత్రం ఒక్కటే చాలు. చాలా సరళంగా ఉంటుంది కాబట్టి చక్కగా అందరూ కూడా చదువుకోవచ్చు. మరి ఒక్కసారి వినిపిస్తారా?
నువ్వు కూడా చదువు నాతో పాటు.
చాలా సంతోషంతో. దాన్ని టెక్స్ట్ ఇస్తాను, అది ప్లే చేస్తూ ఉండండి. పక్కన దత్తాత్రేయ స్వామి ఫోటో వేయండి. రెడీ.
ఆ విఘ్నేశ్వరుని పాదపద్మములకు నమస్కరిస్తూ Siddamangala Stotram చదువుదాం.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ
జయ విజయీ భవ
దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సవితృకాటక చయన పుణ్య ఫల భారద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దోచౌపాతి దేవ లక్ష్మీ ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్త దేవ ప్రభు శ్రీపాద. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూపా. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
అద్భుతం కదా, ఎంత ప్రశాంతత వచ్చేస్తుందో ఫస్ట్ చదవంగానే.
ఇక్కడికి వచ్చిన శ్రీపాద శ్రీవల్లభులకి
నమస్కారం.
అలాగే సిద్ధ పురుషులందరికీ కూడా నమస్కారం. ఇలానే మా భక్తి ఎప్పుడు కూడా ఒక్కొక్క అంటే కొంచెం కొంచెం రోజు రోజుకి క్షణ క్షణం పెరుగుతూ ఆయనకి మన మీద ప్రేమ పెరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
తప్పకుండా తప్పకుండా. చాలా చాలా సంతోషంగా అనిపించింది ఈ వీడియో వినటం నా అదృష్టం, చూడటం మీ అదృష్టం కూడా ఖచ్చితంగా. మరి ఒక్కసారి స్వామి వారికి గ్రాటిట్యూడ్ ఎలా చెప్తాం అక్క? కమెంట్ సెక్షన్ లో ఏమని చెప్పమంటారు?
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే
అంటూ కమెంట్ చేయండి.